మహిళలని కోటీశ్వరులు చేయడానికి ప్రజాప్రభుత్వం ముందుకు పోతుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ మండల పరిషత్లో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని వేములవాడ రూరల్ మండలానికి తొమ్మిది లక్షలు విలువ చేసి చెక్కులతో పాటు అర్బన్ మండలానికి ఐదు లక్షల యాభై రూపాయల చెక్కులను ప్రభుత్వ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం రాజన్న ఆలయానికి వంద కోట్లు ఇస్తామని మోసం చేస్తే నిన్నటి రోజున జరిగిన బడ్జెట్ సమావేశంలో ఆలయ అభివృద్ధికి ఇబ్బంది కోట్లు కేటాయించామని అన్నారు. ఇక ముప్పై సంవత్సరాలు గల ఎస్సీ వర్గీకరణ అన్ని ఈ రాష్ట్రంలో బీసీల లెక్క ఇప్పటి వరకు పక్కాగా లేదన్నారు. రాజీవ్ గాంధీ పాదయాత్ర చేస్తున్న సమయంలో దేశంలో కులగణన జరగాలని, తద్వారా వారికి దేశ సంపద ఇవ్వాలని అన్నారు. వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి బీసీ జనాభా అరవై ఏడు పాయింట్ మూడు ఏడు శాతంగా ఉందని, బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచడం జరిగిందని అన్నారు. అసలు కులగణనలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పాల్గొనకుండా ప్రభుత్వంపై అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకెళ్లాలని నాయకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో urban M R O Vijayaprakash Rao, rural M R O M D Abubakar, M P D O Rajiv Malhotra, market committee chairman Rondi Raju, urban మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, రూరల్ మండల అధ్యక్షులు వాకులభరణం శ్రీనివాస్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర లోక్సభలు రాగానే మీ ఊహ కందని చెప్తున్న మన పిల్లలకు ఊహ కందని విధంగా మన పిల్లలు చదువులోను ఉద్యోగాలను రాణిస్తూ ఉద్యోగాలను ఎందుకంటే కూర్చొని కాళ్ళే ఫోన్.
భాగం లోపల ఇంతకు ముందులాగా కాకుండా ఈరోజు పెద్దలు మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు ఈ ప్రాంత ప్రజల బడుగు బలహీన వర్గాల గురించి తెలిసినటువంటి వ్యక్తిగా వారిని ఆర్థికంగా ఆదుకోవాలని ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మరి అప్లై చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం అందే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారికి మరి అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ, ముఖ్యంగా ఎల్ఓసి ప్రభుత్వ పరంగా మరి నిమ్స్ హాస్పిటల్ లోపల ఎవరైనా చేరినా కానీ వారికి వెను వెంటనే మరి ఎల్ఓసి అందిస్తూ వారికి ఆర్థికంగా మరి ఎలాంటి డబ్బులు లేకుండా కూడా ఈరోజు ఎల్ఓసి అందిస్తూ వారి యొక్క పేద ప్రజల యొక్క ప్రాణాలు కాపాడుతున్నటువంటి మరి రాష్ట్రంలో పట్టే ప్రథమ భాగంలో ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారికి కూడా ఈ సందర్భంగా కూడా వారికి ధన్యవా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి అసెంబ్లీ మరి సమావేశం లోపల మరి ఏదైతే ఆనాడు రాహుల్ గాంధీ గారు బీసీలకు తప్పకుండా రిజర్వేషన్ పెంచుతామన్నటువంటి కామారెడ్డిలో ఇచ్చినటువంటి మాట ప్రకారంగా పెద్దలు మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన, అదేవిధంగా మన ఎమ్మెల్యే
మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి ప్రత్యేకంగా మా వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు అన్నగారు. ఇలాంటి ఎదురుచూపులు ఎన్నో జరిగిపోయినా ఇప్పుడు ఆ కళ సాకారం అయ్యేటిది మన కళ్ళ ముందు కనబడుతుంది. కాబట్టి బీసీలకు రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా చాలా దగ్గరగా మనం అన్ని రకాల ముందు ముందంజలో ఉండడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన.
బీఆర్ఎస్ పార్టీ హయాంలో చెక్కులు ఎన్ని చెక్కులు వచ్చిన దాఖలు పది పద్నాలుగు నెలలనే ఇన్ని చెక్కులు వచ్చినాయంటే ఇది మనకు గర్వకారణం, మన నియోజకవర్గానికి గర్వకారణం. మన బీసీ బిడ్డ ఆసీనన్న గెలిచిండు, అందుకే చెక్కులు చేసిండు. అదేవిధంగా అన్ని ఎనిమిది మండలాలకి సీసీ రోడ్లు గ్రామ గ్రామానికి పది లక్షల చొప్పున ఎనిమిది మండలాలకు మండలానికి ఒక రెండు కోట్ల పది లక్షల లెక్క ఎనిమిది మండలాలకు పెట్టిండు. అవి కూడా అవి కూడా పనులు నడుస్తున్నాయి, ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. అదేవిధంగా VEMULAWADA కూడా ఇంత పెద్దటి పెద్ద టెంపుల్ కొరకు కూడా వెయ్యి వెచ్చించి వెయ్యి కోట్లు వెచ్చించిండు. అది కూడా పనులు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మన నియోజకవర్గం ముందంజలో ఉంది.
రేవంత్ రెడ్డి గారు పీసీ అధ్యక్షుడు హోదాలో వచ్చిన తర్వాత రాజన్నను దర్శించుకొని మనం ఏనాడు కూడా అభివృద్ధికి కట్టుబడి ఉంటామని మాటిచ్చినాం. ప్రభుత్వం వచ్చిన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంకి వచ్చి ఇరవై నాలుగు బడ్జెట్ పెట్టినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు వెచ్చించుకొని ఆలయాన్ని అభివృద్ధి కోసం ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తూ అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్లు, ఆలయ దేవాలయాన్ని డెబ్బై ఏడు కోట్లతో, పట్టణంలో రోడ్డు వెడల్పుకు నలభై ఏడు కోట్లతో మనం నిధులు మంజూరు చేసుకుని ఫౌండేషన్ కూడా వేసుకున్నాం. నిన్నటి రోజు గవర్నర్ భట్టి విక్రమార్క గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు వారి నోట వేములవాడ ఆలయం దేవాలయ మాట వచ్చింది. వంద కోట్లతో ఇప్పుడే అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్నాం. దేవాదాయ శాఖకు ఒక కోటి తొంభై లక్షలు నూట తొంభై కోట్లు దేవాదాయ శాఖకు వెచ్చిస్తున్నామని చెప్పి చెప్పిరంటే ఇది మనం ఈ ప్రాంతానికి చేస్తున్న అభివృద్ధిని ఈరోజు రాజన్న భక్తులకు కానీ ప్రాంత ప్రముఖులకు కానీ ప్రజలకు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, సాగునీటి రంగంలో కూడా పడావు పడ్డటువంటి మరిపల్లి చెరువును, పడవడ్డటువంటి కలిగొండ సూరమ్మ ప్రాజెక్టు, పడవడ్డటువంటి లచ్చపేట ప్రాజెక్టుకు సరువుల పైపుల కాలువలు తీసుకుపోయే కార్యక్రమం, పడవడ్డటువంటి మలక్పేట రిజర్వాయర్ నుంచి నీళ్లను కిందికి విడుదల చేసేటువంటి కార్యక్రమాన్ని మనం వచ్చిన తర్వాత ఈ పది పదిహేను మాసాల్లోగా రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఇబ్బందులు కూడా తొలగించుకుంటూ ముందుకు పోతున్న అంశాన్ని కూడా.